Hi friends అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి బ్యూటిఫుల్ ఒక బావి చూపిస్తాను. అది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళ పొలంలో ఒక బావి తీశారు. ఆ బావి ఎలా ఉంటుంది అంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. నియరు కొన్ని లక్షలు పెట్టి నిర్మించారు. ఆ బావి ఎక్సలెంట్ ఉంటుంది. ఆ బావి వ్యూ, అక్కడి వాతావరణం మీకు చూపెడతాను. ఇట్లా చూడండి చెరువు, ఈసారి వాటర్ లేక ఎట్లా ఎండిపోయిందో. మనం బావికి వెళ్ళే మార్గం మొత్తం భలే ఉంటుంది చూడండి. విలేజ్ వాతావరణం విలేజ్ వాతావరణమే. ఈత పనులు, కట్టమించి వెళ్తాను. చాలామందికి మెమోరీస్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఊరు, వాళ్ళ ఊరి చెరువు, ఊరి దేవాలయం ఎంత ముఖ్యమో ఊరి చెరువు అంత ముఖ్యం. చాలా బాగుంటుంది నేచర్. ఫ్రెండ్స్, మొత్తానికి మనం బావి దగ్గరికి వచ్చాము. ఇప్పుడు మీకు నేను ఈ బావి చూపెడతాను. మా ఫ్రెండ్ వాళ్ళ పొలంలో తీయించుకున్నారు ఫ్రెండ్స్. ఇది కొన్ని లక్షలు పెట్టి తీయించారు వాటర్ సోర్స్ కోసం. ఇది మీకు చూస్తే ఫోన్లో ఎలా పడుతుందో తెలవట్లేదు కానీ ఇటు నుంచి అటు నలభై ఫీట్ల వెడల్పు ఉంటుంది, అటు నుంచి ఇటు ముప్పై ఎనిమిది ఫీట్ల వెడల్పు ఉంటుంది. ఇది లోతు వచ్చేసి దగ్గర దగ్గర రెండు తాటి చెట్ల లోతు ఉంటుంది. చాలా కొద్దిగా మనీ వీడియోలో చెప్పేటట్లేదు కానీ కొన్ని లక్షలు పోసి కట్టారు. మీరు కూడా రెగ్యులర్గా swimming చేయండి. swimming చాలా బెస్ట్ ఎక్సర్సైజ్. మీకు ఈ బావి చూపెడదామని నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను. లెట్స్ మనం swimming స్టార్ట్ చేద్దాం. వావ్, సూపర్ సూపర్ ఉంది బావి. ఫ్రెండ్స్, ఇది కొత్త బావి. నీళ్లు ఫుల్ తేటాలు ఉన్నాయి. ఫుల్ నీళ్లు కూడా చాలా అల్కగా ఉన్నాయి. సూపర్ ఉంది ఫ్రెండ్స్, బావి అయితే ఎక్సలెంట్. నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. వాటర్ రైతుకు వాటర్ ఉంటేనే ధైర్యం. రైతుకు ఎంత భూమి ఉంది ముఖ్యం కాదు, ఆ భూమికి ఎంత నీరు వస్తుంది అనేది ముఖ్యం. రైతు హ్యాపీగా ఉండాలంటే వాటర్ ఉండాలి. ఫ్రెండ్స్, మీకు ఈ బావి చూపెడదామని మేము ఈ వీడియో ఇస్తున్నాం. ఈ బావి మీకు నచ్చిందా కామెంట్ చేయండి.